ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో వేస్తాం. కేంద్రము రాష్ట్రము రెండు కలిపిన తర్వాత నిధులన్నీ డబ్బులు వేస్తామని చెప్తే ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే దాదాపు అంత చాలా మంది రైతులకు ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో మీకే తెలుసు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఏడు వేల ప్రభుత్వం, మూడు వేలు కేంద్ర ప్రభుత్వంతో డబ్బులు పడడం జరిగింది. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో పడినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో ప్రతి రైతు సోదరుల అకౌంట్ లో పడడం జరిగింది. త్వరలోనే అతి కొద్ది మంది ఉన్న కౌలు రైతులు కూడా డబ్బులు పడబోతున్నాయన్న వార్తలు అందరికీ తెలియజేస్తున్నా. ఈ రోజు మీరందరూ ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలా, రైతాంగం మొత్తం పండుగ చేసుకోవాలంటే ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు చూశారు, గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులు గ్రామాలలో మీ గుండెలకే తెలుసు, ఇటు కురువార చెరువు గాని, ఇటు పెసరదిన్న చెరువు గాని, ఇటు సిరాంతొట్టి చెరువు గాని, ఇక్కడ ఉన్నటువంటి కొండమ్మవాగు చెరువు గాని, గాజుల గిల్లు ప్రాజెక్టు గాని, తిమ్మారెడ్డి కుంట గాని నందవరంలో, ఈ రోజు మాచాపురం చెరువు గాని, నిండు కుండలా ఈ రోజు ప్రతి ఒక్క చెరువును నింపి జలహారతులు చేసి మొన్ననే దేశాయ చెరువుకు ఆలరువిలో జలహారతిచ్చి పూజ చేసి రావడం జరిగింది. ఈ జలహారతులు ఇస్తున్నామంటే ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక పక్క వర్షాలు కరుణ, వరుణ దేవుడు కరుణ ఒక పక్క అయితే, ఈ రాయలసీమకు ముఖ్యమైనటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా ఆ నీళ్లని ఇక్కడికి పంపించినటువంటి మగాడు మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అడుగుతున్నాం. ఈ గాజులదిన్నె ప్రాజెక్టులో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగని విధంగా మన ప్రాంతానికి గతంలో మీరు గుర్తు చేసుకుంటే రైతులందరూ గతంలో గోదావరి కృష్ణ అనుసంధానం చేసి పట్టిసీమ ద్వారా నీళ్లు రైతులందరికీ ఇస్తాం, రాయలసీమకు నీళ్లు ఇస్తామంటే హేళన చేసి నవ్వులు మాట్లాడారు. మాట్లాడిన వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ అడ్రస్ మొన్న గల్లంత అయిపోయింది, మీ అందరికీ తెలుసు. ఈ రోజే నేను ఇక్కడ మాట్లాడుకుంటుంటే పులివెందుల అనే అడ్రస్ గల్లంత అయిపోయిందని.